నమః. సింహరాశికి శుభ సందేశం. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. నా ప్రియమైన సింహరాశి వారలారా, ఈ సందేశం మీ కంటపడింది అంటే అది అదృష్టం కాదు, మీ విజయం పొందబోతుంది అని అర్థం. మీకు ఈ శుభ సమయంలో ప్రత్యేక ఆశీస్సులు. మీ జీవితంలో ఒక కొత్త అత్యున్నత ఘట్టం ప్రారంభమవుతుంది. మీరు ఊహించని శుభాన్ని అందుకోవడానికి వేగంగా సిద్ధంగా ఉండండి. ఈ పండుగల వేళ రాకముందే ఈ అత్యంత మంగళకరమైన సూచన మీ దృష్టికి వచ్చింది అంటే అది సాక్షాత్తు ఆదిపరాశక్తి అమ్మవారు మిమ్మల్ని ఒక కొత్త ఉన్నతమైన మెట్టు ఎక్కించడానికి పంపుతున్న దైవ సంకేతమని నమ్మకంగా మరియు గట్టిగా విశ్వసించండి. అటువంటి గొప్ప విషయాలు కేవలం అదృష్టం వల్ల మాత్రమే రావవు. ఇది మీపై జగన్మాత కరుణాకటాక్షాలు కురిపించబోతున్నదనేందుకు స్పష్టమైన దైవిక సూచన అని మీరు తెలుసుకొని మరియు దీనిని హృదయపూర్వకంగా స్వీకరించాలి. అపారమైన సంపద, అద్భుతమైన ఆస్తియోగం. అమ్మవారి అపరిమితమైన దీవెనలతో అపారమైన ధనం, అద్భుతమైన ఆస్తిపాస్తులు త్వరలోనే మీ చేరువ కాబోతున్నాయి. ఈ దైవిక కటాక్షంతో మీ ఆర్థిక పరిస్థితి ఊహించని విధంగా మెరుగుపడుతుంది. ధనపరంగా మీరు ఉన్నత స్థితికి చేరుకుంటారు. సమాజంలో గౌరవాన్ని, గుర్తింపును పొందాలి. మీ భవిష్యత్తు పూర్తిగా స్వర్ణమయం కాబోతోంది. మీ కుటుంబంలో సుఖసంతోషాలు, ప్రశాంతత నిండుతాయి. దైవకృపతో మీ జీవితం ఆనందమయంగా మారాలి. విరోధుల పట్ల అత్యంత మెలకువ చూపడం అవసరం. అయితే ఈ అదృష్టాన్ని అడ్డుకోవడానికి, మీ ఎదుగుదలను నిలువరించడానికి ప్రయత్నిస్తున్న కొంతమంది విరోధుల పట్ల మీరు అత్యంత మెలకువ వహించాల్సిన సమయముంది. విజయం వెనుక అసూయ అనేది సహజంగా ఉంటుంది. గత 6 నెలలుగా మీ శ్రేయస్సును చూసి ఓర్వలేక మీ పురోగతిని ఆపడానికి కుట్రలు, పన్నాగాలను చేస్తున్న శత్రువుల గురించి మీరు పూర్తిగా మెలకువగా ఉండాలి. ఆ వ్యక్తులు మీపై ఎందుకు ఇంతటి ద్వేషాన్ని, పగను పెంచుకున్నారో, వారి అసలు కారణం ఏమిటో తెలుసుకోవడం మీకు ఈ సమయంలో అత్యవసరం. తద్వారా మీరు వారిని పక్కకు ఉంచగలుగుతారు. శ్రీమాత మిమ్మల్ని ఆ దుష్ట వ్యక్తుల నుండి, విరోధుల నుండి, వారి వ్యతిరేక భావాల నుండి ఎలా కాపాడబోతున్నారో మీరు చూడండి. అమ్మవారి శక్తి మీకు తిరుగులేని రక్షణ కవచంగా నిలుస్తుంది. మీ చుట్టూ ఉన్న దుష్ట శక్తులను తరిమివేస్తుంది. అలాగే మీకు ఎలాంటి గొప్ప అదృష్టాన్ని, అసాధారణమైన ధన ప్రయోజనాలను అందించబోతున్నారో ఈ సందేశంలో పూర్తిగా వివరించబడుతోంది. ఈ అద్భుతమైన శుభ సమయానికి ముందు ఈ సమాచారం మీకు లభిస్తే ఇక మీ శుభకాలాన్ని ఎవ్వరూ ఆపలేరు, మీ విజయాన్ని ఎవరూ అడ్డుకోలేరు. దైవ నిర్ణయం మీ వైపు ఉండాలి. పూర్తి ప్రయోజనం పొందండి మరియు మహాలక్ష్మి అనుగ్రహం పూర్తి ప్రయోజనం పొందండి.
ఈ అత్యంత విలువైన విషయాలను పూర్తిగా తెలుసుకోలేకపోతే మీరు మీ జీవితాన్ని మార్చే గొప్ప అవకాశాన్ని కోల్పోవలసి వస్తుంది. ఇది మీకు ఎంతమాత్రం మంచిది కాదు. కాబట్టి ఈ సమాచారాన్ని పూర్తిగా వినియోగించుకోండి మరియు దాని నుండి అత్యధిక ప్రయోజనం పొందండి. అలాగే మీ నమ్మకాన్ని హృదయపూర్వకంగా చాటుతూ అంతరంగ శుద్ధితో వ్యాఖ్యల విభాగంలో అమ్మా, నీ దయ మా కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి అని తప్పక రాయండి. మీ మనసులోని కోరికను అమ్మవారికి తెలియజేయగలరు. మహాలక్ష్మి అనుగ్రహం మరియు అద్భుతమైన శుభయోగాలు. రాబోయే 4 దినాలలో సాక్షాత్తు మహాలక్ష్మీదేవి మీపై ఏ విధంగా తన కరుణాకటాక్షాలను, అనుగ్రహాన్ని చూపనుందో మీరు స్పష్టంగా తెలుసుకోండి. ఆమె అనుగ్రహంతో మీ సమస్యలన్నీ తీరుతాయి. దీని ద్వారా మీ జీవితం కొత్త, అద్భుతమైన మలుపు తిరుగుతుంది. మీరు కొత్త ఆనందాలను చూస్తారు. ఈ అతి ముఖ్యమైన వేళలో మీ జాతకంలో ఎటువంటి పెద్ద శుభయోగాలు నిర్మాణమవుతున్నాయో, మీ జీవిత లక్ష్యాలు, మీ కలలు ఏ విధంగా సాకారం కాబోతున్నాయో ఇక్కడ వివరంగా మరియు నిశితంగా తెలియజేస్తున్నాము. ఈ యోగాలు మీకు గొప్ప శక్తులను ఇవ్వగలవు. మీకు ఎక్కడి నుండో ఊహించని విధంగా అకస్మాత్తుగా ధనలాభం వస్తుందనే గొప్ప శుభవార్త మీకు వినబడుతుంది. ఈ ఊహించని ధనలాభం మీ ప్రస్తుత ఆర్థిక స్థిరత్వాన్ని మరింత బలోపేతం చేసి మీ భవిష్యత్తు ప్రణాళికలకు మార్గం వేస్తుంది. బలంగా ఏర్పడిన అరుదైన యోగాలు మరియు ఫలితాలు. బలంగా ఏర్పడిన అరుదైన యోగాలు. మీరు తప్పక తెలుసుకోవలసిన మహత్తరమైన విషయమేంటంటే, ఈ రాబోయే 4 దినాలలో మాతలక్ష్మీ కృపతో మీ జాతకంలో అరుదైన ధనలక్ష్మీ ప్రాప్తి యోగం బలంగా ఉంది. ఈ అపురూపమైన యోగం మీకు లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక కటాక్షాన్ని, అపరిమితమైన శ్రేయస్సును అందిస్తుంది. దీనితో పాటు సౌభాగ్యవాన్ యోగం అనేది భార్యాభర్తల మధ్య బంధాన్ని బలోపేతం చేసి ఇంట్లో శాంతి, సుఖశాంతులను నింపుతుంది. వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుంది. అపారమైన శక్తినిచ్చే సర్వసిద్ధి యోగం, అమృతసిద్ధి యోగం మీ ప్రతి ప్రయత్నానికి తిరుగులేని నిశ్చితమైన విజయాన్నిస్తాయి. మీ పనులలో ఆటంకాలు తొలుగుతాయి. మీ జీవితంలో ధనయోగం, అత్యున్నతమైన రాజయోగంతో పాటు అన్నింటికీ మించి మహాలక్ష్మి యోగం అపూర్వంగా చేరాయి. ఈ యోగాలు మిమ్మల్ని రాజకీయ నాయకుడితో సమానంగా చేస్తాయి. ఈ అద్భుతమైన యోగాలన్నీ కలిసి మీకు ఖచ్చితంగా గొప్ప లాభాన్ని, అత్యున్నతమైన శ్రేయస్సును, జీవితంలో ఉన్నతిని పొందేలా చేస్తాయి. దైవిక శక్తి మీతో ఉంది. అదృష్టకరమైన ఫలితాలు మరియు జీవిత మార్పులు. గ్రహస్థితులు అనుకూలం. మీ జాతకంలోని గ్రహ నక్షత్రాల స్థితిగతులు ఈ రాబోయే 4 దినాలలో మీకు అత్యంత అనుకూలంగా ఉన్నాయి. ఇది మీ జీవితంలో శుభాలకు నాంది పలికి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీ గ్రహస్థానాలలో పెద్ద శుభకరమైన మార్పులు, పరివర్తనలు వస్తాయి. ఇకపై కాలం యొక్క చక్రం పూర్తిగా మీ పక్షానే ఉంటుంది. మీరు తీసుకునే ప్రతి అడుగు లాభదాయకం అవుతుంది. మీకు విజయం ఖాయం. గొప్ప విజయాలు మరియు ధనలాభం. మాత లక్ష్మీ దీవెనల కారణంగా ఈ సమయం మీకు అత్యంత లాభాన్ని, అఖండ విజయాన్ని ఇచ్చే స్వర్ణకాలం కానుంది. ఇది మీ జీవితంలో చిరస్మరణీయంగా నిలుస్తుంది, ఎప్పటికీ గుర్తుంటుంది. ఈ 4 దినాలలో మీరు మీ జీవితంలో పెద్ద విజయాలు, ఉత్సాహభరితమైన శుభవార్తలు, గణనీయమైన ధనలాభం, మరియు మీ అన్ని కోరికలు, ఆశయాలు నెరవేరుతున్నట్లు స్పష్టంగా అనుభూతి చెందుతారు, ఆనందంలో ఉంటారు. అదృష్టం వృద్ధి. మహాలక్ష్మి యోగం, రాజయోగం, ధనయోగం మీ జాతకంలో బలంగా ఏర్పడటం వలన మీకు అపారమైన ధనప్రాప్తి, ఆదాయ వృద్ధి కలుగుతుంది. మీ గ్రహాలలో జరిగే ఈ సానుకూల పరివర్తనల వలన మీ అదృష్టం అపూర్వంగా మెరుస్తుంది. ప్రతి పనిలోనూ శుభఫలితాలు, అదృష్టం లభిస్తాయి. ఇక అదృష్టం మీ వెంటే సాగుతుంది. కార్యసిద్ధి మరియు వేగవంతమైన ప్రగతి. మాత లక్ష్మీ నామస్మరణ చేస్తూ మీరు ఏ కొత్త పనిని అయినా ప్రారంభిస్తే లేదా ప్రస్తుతం చేస్తున్నట్లయితే అందులో మీకు నిశ్చితంగా, సంపూర్ణంగా తిరుగులేని విజయం లభిస్తుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువ స్థాయిలో మీ లక్ష్యాలు నెరవేరుతాయి. మీ ప్రయత్నాలు సత్ఫలితాలనిచ్చి గౌరవాన్ని ఇస్తాయి. మాతలక్ష్మి కృప కారణంగా మీరు మీ జీవితంలో చాలా వేగంగా అభివృద్ధిని సాధిస్తారు. మీ ఎదుగుదలకు ఆకాశమే హద్దు అన్నట్లు ఉంటుంది. సకల రంగాల్లో లాభం. అది చదువుల రంగం కావచ్చు, ప్రతి రంగంలోనూ మీకు కొత్త శుభవార్తలు, ఉజ్వలమైన ఫలితాలు అందే శుభయోగాలు కలుగుతాయి. సాక్షాత్తు మాతలక్ష్మి మీపై తన పూర్ణ కరుణను, దీవెనలను చూపింది. కాబట్టి నిశ్చింతగా, ధైర్యంగా ముందుకు సాగండి. మీకు అంతా శుభమే జరగాలి. దుఃఖాల అంతం. మీ జీవితంలో ఇప్పటివరకు ఉన్న అన్ని రకాల దుఃఖాలు, బాధలు మరియు కష్టాలు, ఆటంకాలు ఈ శుభ సమయంలో శాశ్వతంగా అంతం కాబోతున్నాయి. గతంలోని కష్టాలు తొలగిపోతాయి. మీ జీవితంలో కొత్త ఆశ, అపారమైన సంతోషం యొక్క వెలుగు ప్రసరిస్తుంది. ప్రశాంతత కలుగుతుంది. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. తప్పక పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు మరియు స్వీయ నియంత్రణ. ఈ అనుకూలమైన సమయాన్ని మరింత లాభదాయకంగా మార్చుకోవడానికి మరియు అనవసర సమస్యలను నివారించడానికి ఈ క్రింది ముఖ్యమైన విషయాలను మీరు జాగ్రత్తగా, తప్పనిసరిగా పాటించాలి. నిర్ణయాల్లో తొందరవద్దు. మీరు ఇతరుల మాటలు విని లేదా వారి ప్రభావంలో పడి ఏ ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా ఆవేశంతో లేదా తొందరపాటుగా తీసుకోకూడదు. భావోద్వేగాలకు లోను కాకండి. ప్రతి అంశాన్ని ఆలోచించి, అన్ని కోణాల నుండి పరిశీలించి, కూలంకషంగా అర్థం చేసుకుని తర్వాతే ఏ నిర్ణయాన్నైనా చెయ్యాలి. తొందరపాటుతో కూడిన నిర్ణయాలు వృత్తి, వ్యాపారం, ప్రేమ సంబంధాలు, ఉద్యోగం వంటి ముఖ్య విషయాలలో మీకు తీవ్రమైన నష్టం కలిగించే అవకాశం ఉంది. కాబట్టి నిదానం పాటించండి, తొందరపడకండి. విశ్వాసంలో అప్రమత్తత. మీలో ఉన్న ఒక పెద్ద లోపమేమిటంటే మీరు ఇతరులను చాలా త్వరగా, గుడ్డిగా నమ్ముతారు. ఇది ప్రమాదకరం. ఈ సున్నితమైన విశ్వాసం విషయంలో ఆలోచించి తెలివిగా మరియు వ్యక్తులను పరిశీలించి వ్యవహరించండి. కొందరు వ్యక్తులు మీ మంచి స్వభావం, నిష్కపటమైన అమాయకత్వాన్ని అడ్డుపెట్టుకుని మీకు హాని కలిగించడానికి లేదా మిమ్మల్ని వాడుకోవడానికి చూడవచ్చు. మిమ్మల్ని తప్పుగా ఉపయోగించుకునే కుటిల వ్యక్తుల నుండి జాగ్రత్తగా దూరంగా ఉండాలి. వారిని మీ దగ్గరకు రానీయొద్దు. స్వయంగా ముందుకు సాగండి. మీరు స్వయంగా, ధైర్యంగా, సొంత శక్తితో ముందుకు వెళ్లాలని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. ఇతరులపై ఆధారపడటం మానేయండి. మీ ఆత్మవిశ్వాసం, మీ ప్రయత్నమే మీకు శాశ్వత తోడుగా నిలుస్తుంది. ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉంది కాబట్టి భయం లేకుండా ఆత్మవిశ్వాసంతో ఏ కొత్త పనినైనా మొదలుపెట్టండి. మనసు పెట్టి సంపూర్ణ నిబద్ధతతో చేస్తే ఖచ్చితంగా గొప్ప లాభం పొందుతారు. విజయం దక్కుతుంది. వ్యాపారంలో అప్రమత్తత. వ్యాపారం చేసేవారు తమ పని విషయంలో చాలా జాగ్రత్తగా, అత్యంత అప్రమత్తంగా మరియు నిశిత దృష్టితో ఉండాలి. మీ వ్యాపార రహస్యాలను ఎవరికీ తెలియజేయకూడదు. మీతో ఎవరైనా మోసం చేయవచ్చు లేదా మీకు హాని కలిగించే ప్రయత్నం చేయవచ్చు. కళ్ళు మూసుకుని ఎవరినీ గుడ్డిగా విశ్వసించవద్దు. ఎవరిపైనా పూర్తిగా ఆధారపడకుండా మీరే సొంత నిర్ణయాలు చేయగలగాలి. ఇది మీకు రక్షణ. జీవితంలో వచ్చే ఇతర ముఖ్యమైన శుభ ఫలితాలు. ఉద్యోగం. ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్న వారికి కోరుకున్న ఉద్యోగం అనుకున్న సంస్థలో లభించే శుభఘడియలు చేరువయ్యాయి. పోటీ పరీక్షలు రాసిన వారికి కూడా చాలా మంచి ఫలితాలు వారి పక్షాన వచ్చే అధిక అవకాశాలు కలవు. విజయం వారికి సొంతమవుతుంది. వారి కష్టానికి తగిన ఫలితం దొరుకుతుంది. వ్యాపారం. వ్యాపారంలో మీరు ఊహించిన విధంగా రెట్టింపు ప్రగతి, అసాధారణమైన అభివృద్ధిని పొందుతారు. ఇది మీ ఆర్థిక స్థితిని మరింత బలోపేతం చేస్తుంది. మీ ఆదాయం పెరగాలి. నిర్ణయాల్లో విజయం. ఈ శుభ సమయంలో మీరు తీసుకునే ఏ ముఖ్యమైన నిర్ణయమైనా, ఉద్యోగం, వ్యాపారం, వివాహం మొదలైనవి మీకు ఖచ్చితంగా, నిశ్చయంగా 100కి 100% విజయాన్నిస్తుంది. మీ నిర్ణయాలు సత్ఫలితాలనిస్తాయి. ప్రేమ మరియు వివాహం. మీరు కోరుకున్న ప్రేమ లేదా అనుకూలమైన జీవిత భాగస్వామి లభించే యోగం ఉంది. మీ హృదయం ఆనందంతో నిండవచ్చు. అవివాహితులకు మంచి పెళ్లి ప్రతిపాదనలు వచ్చి త్వరలో మంచి జీవిత భాగస్వామిని పొందే గొప్ప అవకాశం కలగాలి. కుటుంబ సంతోషం. కుటుంబ జీవితంలో గతంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు, మనస్పర్ధలు తొలగిపోయి పూర్తి సంతోషం, సామరస్యం ఏర్పడాలి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా మారుతుంది. సంతానం. కొంతమందికి చిరకాలంగా ఎదురుచూస్తున్న సంతాన ప్రాప్తి సుఖం దొరుకుతుంది. పిల్లల కోసం ఎదురుచూస్తున్న వారికి శుభవార్త వినబడుతుంది. కోపంపై నియంత్రణ మరియు ప్రయాణ జాగ్రత్తలు. కోపంపై నియంత్రణ మరియు ప్రయాణ జాగ్రత్తలు. మీలో ఉన్న మరో పెద్ద బలహీనత అయిన కోపం మరియు మొండితనం, వాక్పటిమపై సంయమనం ఉంచాలి. మీ కోపం, అడ్డగోలు మాటలు మీ విజయానికి, ముఖ్యమైన సంబంధాలకు అడ్డు తగులవచ్చు. కనుక కోపంపై పూర్తి నియంత్రణ ఉంచి ఎప్పుడూ మంచిగా, మృదువుగా, ప్రేమగా మాట్లాడాలి. మాట్లాడే ముందు ఆలోచించండి. వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా, అత్యంత అప్రమత్తంగా ఉండండి. చిన్నపాటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి నెమ్మదిగా, జాగ్రత్తగా వాహనాన్ని నడుపుకోండి, ముఖ్యంగా రాత్రివేళ. ఆస్తి యోగం. ఈ సమయంలో మీకు వాహన సుఖం, గృహ సౌఖ్యం పెరుగుతుంది. కొత్త వాహనం కొనే అవకాశం ఉంటుంది.
వాహనం, ఇల్లు, గృహం లేదా స్థిరాస్తి కొనుగోలు చేయాలనే మీ చిరకాల కల నెరవేరవచ్చు. మీ ఆర్థిక ప్రయత్నాలు ఫలించాలి. జీవితాన్ని పూర్తిగా మార్చే ముఖ్యమైన సలహా మరియు ఆరోగ్య సూచనలు. జీవితాన్ని పూర్తిగా మార్చే ముఖ్యమైన సలహా మరియు ఆరోగ్య సూచనలు. చివరిగా మీరు పాటించవలసిన అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు చెడు సాంగత్యం, మత్తు పానీయాలు వంటి చెడు అలవాట్లను వెంటనే సంపూర్ణంగా వదిలేయండి. ఈ చెడు అలవాట్లను వదిలేయడం మీ జీవితాన్ని పూర్తిగా, అద్భుతంగా, సానుకూలంగా చేస్తుంది. చెడు స్నేహాన్ని వదిలేస్తే మీ జీవితం నుండి నిరాశ అనే చీకటి కూడా శాశ్వతంగా, సంపూర్ణంగా తొలగిపోతుంది. మీ మనసు తేలికవుతుంది. మంచి దారిని ఎంచుకోండి. అప్పుడే మీ జీవితం ఉజ్వలంగా మారాలి. మీ వృత్తిలో ముందుకు సాగడానికి నిరంతరం కృషి చేయండి. మీ తల్లిదండ్రులను, పెద్దలను హృదయపూర్వకంగా గౌరవించండి, సేవించండి. అప్పుడు మీ పనులన్నీ ఎలా సులభంగా, అద్భుతంగా పూర్తవుతాయో, జీవితంలో విజయ పతాకాలను ఎలా ఎగురవేస్తారో మీరే ప్రత్యక్షంగా చూస్తారు. ఆరోగ్యం. మీ ఆరోగ్యం ఈ సమయంలో చాలా బాగుంటుంది. ఎటువంటి పెద్ద ఆరోగ్య సమస్యలు కనిపించడం లేదు. అయితే మీరు మానసిక ఒత్తిడి, ఆందోళన తీసుకుంటే అది సమస్యగా మారవచ్చు. ఒత్తిడి వల్ల ఇబ్బందులు పడవచ్చు. ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉండటానికి ప్రతిరోజూ శ్వాస వ్యాయామాలు, యోగాసనాలు చేయండి మరియు ఆయుర్వేద పదార్థాలను తినండి. సింహరాశి వారి మంచి లక్షణాలు మరియు గమనించాల్సిన అంశాలు. సింహరాశి వారి మంచి లక్షణాలు: నాయకత్వం మరియు సంపద, అగ్నితత్వం మరియు ఓర్పు. వీరు అగ్నితత్వం కలిగి ఉండటం వలన గొప్ప ధైర్యాన్ని, స్థిరత్వాన్ని ప్రదర్శిస్తారు. తొందరపాటు లేకుండా నిదానంగా లక్ష్యాన్ని చేరే సామర్థ్యం కలిగి ఉంటారు. నిబద్ధత మరియు పట్టుదల. ఒక పనిని మొదలుపెడితే దాన్ని పూర్తి చేసే వరకు పట్టుదలతో వదిలిపెట్టరు. వీరి నిబద్ధత కార్యసాధనకు కీలకమైన శక్తి. ఆర్థిక స్థిరత్వం మరియు కష్టపడటం. వీరు డబ్బు సంపాదించడంలో, దాన్ని ఆదా చేయడంలో నైపుణ్యం కలిగి ఉంటారు. స్థిరమైన, కష్టపడి సంపాదించే ధనమంటే వీరికి ఇష్టం. కళాభిరుచి మరియు సౌందర్యం. వీరు ప్రకృతిని, కళలను, సంగీతాన్ని బాగా ఇష్టపడతారు. అందమైన వస్తువులు, అలంకరణపై దృష్టి పెడతారు. సింహరాశి వారిలో ఉన్న బలహీనతలు: మొండితనం మరియు మార్పును అంగీకరించకపోవడం. తమ అభిప్రాయాలకు గట్టిగా కట్టుబడి ఉంటారు. మార్పులను, కొత్త ఆలోచనలను అంగీకరించడానికి ఇష్టపడరు. అతి ప్రేమ మరియు అనుమానం. తమకు నచ్చిన వ్యక్తులను లేదా వస్తువులను అతిగా ప్రేమించడం వలన కొన్నిసార్లు అనుమాన ధోరణిని చూపవచ్చు. విలాసాల పట్ల ఆసక్తి. వీరికి ఆహారం, సౌకర్యాలు, విలాసాల పట్ల అధికమైన ఆసక్తి ఉంటుంది. ఈ సుఖాలు వీరి ఆర్థిక ప్రణాళికలను బాధించవచ్చు. కేతువు ప్రభావం నుండి రక్షణ మరియు విజయానికి ఆచరణీయమైన మార్గాలు. గ్రహాల మార్పులు సింహరాశివారికి కొన్ని సానుకూల, వ్యతిరేక ప్రభావాలను చూపుతాయి. ఈ సమయంలో ఎదురయ్యే కొన్ని జ్యోతిష్య సంబంధిత సవాళ్లను ఎదుర్కోవడానికి ఇక్కడ ఆధ్యాత్మిక పరిష్కారాలు ఉన్నాయి. రహస్య విరోధుల నుండి జాగ్రత్త. రహస్య ఆలోచనలు. మీ వ్యాపారం, కుటుంబం లేదా వ్యక్తిగత జీవిత ప్రణాళికలను ఇతరులకు పదే పదే చెప్పొద్దు.
మీ ఆలోచనలను గోప్యంగా ఉంచుకోవడం అత్యవసరం, ఎందుకంటే బయటపడితే ఇతరులు దాన్ని అడ్డుకోవచ్చు. తొందరపాటు మరియు అత్యాశ. ఇతరుల భౌతిక సుఖాలు చూసి మీకు అసూయ పెరగకుండా చూడాలి. తొందరపాటుతో అడ్డదారులు తొక్కడానికి, ప్రమాదకర పెట్టుబడులు పెట్టడానికి దారితీస్తుంది. ఓర్పు, సంతృప్తి చాలా ముఖ్యమైనవి. అనవసర కలహాలలో జోక్యం వద్దు. ఇతరుల గొడవల్లో, ముఖ్యంగా ఇద్దరు వ్యక్తుల మధ్య తలెత్తిన సమస్యల్లో మధ్యవర్తిత్వం వహించడానికి పోకండి. మీరు చట్టపరమైన చిక్కులలో ఇరుక్కునే ప్రమాదం ఉండవచ్చు. కుటుంబంలో అశాంతి మరియు ఆరోగ్యం. మాతృ ఆరోగ్యం. మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. వారి పట్ల శ్రద్ధ వహించండి మరియు వారికి అవసరమైన వైద్య సహాయం ఇవ్వండి. కుటుంబంలో కలహాలు ఇంట్లో శాంతిభంగం కాకుండా చూడగలగాలి. కుటుంబ సభ్యులు లేదా బంధువులతో ఆస్తి లేదా ఇతర విషయాల్లో వివాదాలు తలెత్తకుండా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఆధ్యాత్మిక ఉపాయాలు మరియు రక్షణ కవచం. మంత్రజపం. ప్రతిరోజూ ఉదయం 108 సార్లు ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని నిష్ఠగా జపించండి. ఇది కేతుగ్రహ ప్రభావాలను తగ్గిస్తుంది. సాధన. మంగళవారం మరియు శనివారం తప్పకుండా శ్రీ గణేశ చాలీసా పారాయణం చేయండి. గణపతి ఆశీస్సులతో ఆటంకాలు తొలగాలి. సేవ. మీ ఇంటి బయట తిరిగే మూగజీవాలకు, ముఖ్యంగా శునకాలకు ఆహారం ఇవ్వండి. ఇది దైవకృపను పెంచుతుంది. శరణు. మా భగవతి, దుర్గామాత మరియు శ్రీ గణేశుడిని నిరంతరం స్మరించండి. వారి ఆశీస్సులు మీకు రక్షణగా ఉంటాయి. మీ ఇంటి శుద్ధి మరియు శ్రేయస్సు కోసం ఆచరించవలసిన పద్ధతులు. మీ ఇంటిలోని నిరాశను, వ్యతిరేక శక్తిని తొలగించి సంతోషం మరియు శ్రేయస్సును నింపడానికి ఈ పద్ధతులను శ్రద్ధతో చేయండి. పూర్తి శుభ్రత. ముందుగా మీరు మీ ఇంటిని పూర్తిగా శుభ్రం చేయండి. ప్రతి మూలను పరిశుభ్రంగా ఉంచండి. పరిశుభ్రత లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనది. అందుకే శుభ్రంగా ఉంచితే ఆమె మీ ఇంటిలోకి వస్తుంది. అశుభ వస్తువులు. ఇంట్లో ఉన్న అన్ని అశుభకరమైన వస్తువులు, పగిలిన, పనికిరాని, నిరుపయోగమైన మరియు ఇంటిలో నిల్వ ఉంచకూడని వస్తువులను, తుప్పుపట్టిన లోహ వస్తువులు, ఎండిన నిమ్మకాయలు వెంటనే ఇంటి నుండి బయటకు పంపాలి. ఇవి వ్యతిరేక శక్తిని కలిగి ఉంటాయి. పవిత్ర జలం, సుగంధం. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత గంగాజలం లేదా ఏదైనా పవిత్ర నదీ జలాన్ని ఇల్లంతా బాగా చల్లండి. కర్పూరం, లవంగం మరియు గుగ్గిలం సాంబ్రాణి వేసి ధూపం వేయండి. దీనివలన ఇంటిలోని నిరాశ మరియు వ్యతిరేకత పూర్తిగా దూరమవుతుంది. సానుకూల వాతావరణం వస్తుంది. ఆంజనేయ ఉపాయం. విరోధి భయం పోగొట్టి విజయాన్ని ఇవ్వడానికి మీరు ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత ఈ శక్తివంతమైన ఉపాయం చేయగలరు. దీని తర్వాత మీరు ఏ విరోధికి భయపడాల్సిన అవసరం లేదు. తమలపాకులు. మీరు 11 తమలపాకులను శుభ్రంగా కడిగి శ్రీ ఆంజనేయస్వామివారి గుడికి తీసుకువెళ్లాలి. శ్రీరామ్ నామం.
ఆ 11 తమలపాకులపై శ్రీరామని కుంకుమతో లేదా గంధంతో రాయగలరు. శ్రీరామనామ స్మరణతో శక్తి పెరుగుతుంది. మాల మరియు సమర్పణ. ఆ ఆకులతో ఒక అందమైన మాల తయారు చేసి కొద్దిసేపు హనుమాన్జీకి సమర్పించి ఆశీర్వాదం పొందండి. ప్రధాన ద్వారం. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ మాలను మీతో పాటు తీసుకురండి. మీరు మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద తోరణం కట్టే చేయాలి. పాత మాలను ఆవుకు తినిపించండి లేదా పారే నీటిలో, నది, కాలువ వంటి పడేయండి లేదా పొడి చేసి ఎరువుగా కుండీలో వేయాలి. ఎక్కడ పడితే అక్కడ పారవేయకూడదు. దాని పవిత్రతను కాపాడాలి. సింహరాశికి అదనపు శుభకారకాలు. అదృష్ట రంగులు మరియు సంఖ్యలు. మీకు ఈ శుభ సమయంలో బంగారు రంగు, ఎరుపు రంగు మరియు నారింజ రంగులు చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ 4 దినాలలో ఈ రంగుల వస్త్రాలను ఎక్కువగా ధరించండి. మీ అదృష్ట సంఖ్యలు 1 మరియు 5 అవుతాయి. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించేటప్పుడు లేదా సంతకాలు చేసేటప్పుడు ఈ సంఖ్యల ప్రాధాన్యతను గుర్తుంచుకోండి. సూర్యసేవతో అఖండ లాభం. సింహరాశి వారికి సూర్యుడి సేవ అత్యంత శుభకరం. ప్రతిరోజూ ఉదయం సూర్య నమస్కారం లేదా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వలన సూర్యగ్రహ బలం పెరుగుతుంది. మీరు సూర్యుడిని పూజించిన రోజున చేసిన పనులు గొప్ప విజయాన్ని సాధిస్తాయి. అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించడం వలన మీ కష్టాలు తొలగిపోతాయి. అలంకరణ మరియు లక్ష్మీదేవి. సింహరాశివారు సౌందర్యాన్ని, అలంకరణను ఇష్టపడతారు. మీ ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవికి అలంకరణ చేసి కమలపూలతో పూజించండి. స్త్రీలు స్వచ్ఛమైన పట్టుచీరలు కట్టుకోవడం, పురుషులు కొత్త వస్త్రాలు వేయడం మంచిది. ఇంట్లో సుగంధ పరిమళాలను వెదజల్లడం వలన సానుకూల శక్తి వస్తుంది. ఆదివారం ఆచరించాల్సిన పద్ధతి. ఈ శుభ సమయంలో వచ్చే ఆదివారం నాడు ఉదయం లేచి స్నానం చేసి లక్ష్మీదేవి ఆలయాన్ని దర్శించండి. అక్కడ తెల్లటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టగలరు. ఆ నైవేద్యాన్ని పేదలకు పంచి ఇవ్వాలి. ఇలా చేయడం వలన ధనానికి అధిపతి అయిన సూర్యగ్రహం బలపడుతుంది. మీ వైవాహిక జీవితం కూడా మరింత మెరుగుపడుతుంది. ధన ప్రవాహానికి మార్గాలు. మీ ఇంట్లో డబ్బు నిల్వ ఉంచే చోట ఒకటి లేదా అంతకంటే ఎక్కువ వెండి నాణేలను ఉంచండి. ఇది ధన ప్రవాహాన్ని పెంచుతుంది. ప్రతి ఆదివారం సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద 2 దీపాలను వెలిగించండి. ఒక దీపం నెయ్యితో, మరొక దీపం నువ్వుల నూనెతో వెలిగించండి. మీ వ్యాపార స్థలంలో ఒక చిన్న కొబ్బరికాయను ఎరుపు వస్త్రంలో చుట్టి ఉంచాలి. ఇది వ్యాపారంలో అదృష్టాన్ని, స్థిరత్వాన్ని పెంచుతుంది. చేయకూడని పనులు. సింహరాశివారు ఎవరితోనూ అధిక వాదోపవాదాలకు దిగవద్దు. మీ మొండితనం కారణంగా ఇతరులను దూరం చేయవద్దు. ఆహారం విషయంలో కొంచెం సంయమనం పాటించడం అవసరం. అతిగా తినడం వలన ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం వంటివి ఈ సమయంలో తగ్గించాలి.
ఆర్థిక విషయాల్లో స్పష్టంగా ఉండాలి. జీవితానికి విలువైన సూచన. మీరు మీ జీవితంలో సంతోషాన్ని అనుభవించండి. మీకు లభించిన సౌకర్యాలను గుర్తించండి. చిన్న చిన్న విషయాలలో ఆనందాన్ని కనుగొనండి. మీరు ప్రతి సమస్యకు ఓర్పుతో పరిష్కారం చూడాలి. సింహరాశి వారికి దైవకృప ఎల్లప్పుడూ ఉంటుంది. శుభాకాంక్షలు. మాతలక్ష్మి కృపతో మీకు అపారమైన ధనప్రాప్తి, లాభం, ఆర్థిక స్థిరత్వం మరియు గొప్ప విజయాలు కలగాలి. ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేయగలరు. మీరు నిజమైన మనసుతో ఆ జగన్మాత అనుగ్రహం మీకు లభించడానికి వ్యాఖ్యల విభాగంలో జై మా లక్ష్మి అని తప్పక రాయండి. మీపై ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మంగళం. దైవ.